ఈరోజు జనగామ పట్టణంలో ఎల్లముల రోడ్డుకున్నటువంటి థర్డ్ ప్లేస్ ఇందిరమ్మ ఇళ్లను సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సందర్శన చేయడం జరిగింది. ఈ సందర్భంగా అడుగుతా డిమాండ్ చేస్తూ ఉన్నాం, రేపు జరగబోయేటువంటి ప్రజావాణిలో దానికి సంబంధించినటువంటిది తప్పకుండా మొదటి ప్రాధాన్యత వీరికి ఇచ్చి ఈ ఇళ్లను పూర్తి చేసి ఇళ్లలో తోలాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే మళ్ళీ పూర్తి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ మరి డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే ప్రజలందరినీ కూడా ఐక్యం చేసి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు కూడా నిర్వహిస్తాం నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
జిందాబాద్ జిందాబాద్
సిపిఎం జిందాబాద్.
జనగామ జిల్లా కేంద్రంలో గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇందిరమ్మ పథకం కింద స్థలాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణం కోసం ఒకటి రెండు మూడు థర్డ్ బేస్గా నిర్ణయించి స్థలాలు ఇండ్లు ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ మూడో విడతకు వచ్చేసరికి ప్రభుత్వం పోయింది. అప్పటికే మరి అసంపూర్తిగా ఉన్నటువంటి ఇండ్లు కానీ లేకుంటే ఈ ప్లాట్లు కానీ అవి ఎక్కడ వేసినా గొంగళి అట్లే ఉంది. తర్వాత వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం వీళ్ళకు డబ్బులు ఇచ్చేదానిలో కానీ, వీళ్ళకి సహకారం చేసేదానిలో కానీ, ఈ కాలనీ అభివృద్ధి చేసేదానిలో కానీ ఈ పది సంవత్సరాల నుంచి పట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. దాని సందర్భంగా ఇండ్లన్నీ కూడా అసంపూర్తిగా ఉన్నాయి. ఇక్కడ అన్నీ కూడా అసాంఘిక కార్యక్రమాలకు తర్వాత అంతా కూడా వృధాగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఈ ఎల్లంలో రోడ్లో ఉన్నటువంటి తాడి విడతకు అసంపూర్తిగా ఉన్నటువంటి ఇండ్లు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఐదు లక్షల స్కీమ్ ఇస్తామని చెప్పింది. ప్రభుత్వం గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇండ్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ మొదలుపెట్టింది. ఇవి ఇప్పుడు కనుక ఐదు లక్షలు ఇస్తే ఈ అసంపూర్తిగా ఉన్నటువంటి ఏవైతే ఎల్లంలో రోడ్డుకు తర్వాత ఏసిరెడ్డి నగర్కు దగ్గర ఉన్నటువంటి ఇల్లు ఏవైతే ఉన్నాయో పూర్తి చేయడానికి పేదలకు సహకరించిన వాళ్ళు అవుతారు. అందుకోసం ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం వెంటనే స్పందించి ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆ పేదలకు ఇండ్లు పూర్తయ్యే విధంగా సహకరించాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.
జిందాబాద్ జిందాబాద్ వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
సిపిఎం జిందాబాద్. వర్ధిల్లాలి.
పట్టణంలో ఇల్లు లేని పేదలు గతంలో అనేక ఉద్యమాలు చేసిన ఫలితంగా నాడు రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజా సమస్యల్ని అధ్యయనం చేసి మరి వాటికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం కోసం పూనుకోవడం జరిగింది. దానిలో భాగంగా జనగామ పట్టణంలో భూసేకరణ చేసి ఒకటో విడత బాణాపురం హైదరాబాద్ రోడ్డుకు, అట్లనే రెండో విడత బాణాపురంలో ఇండ్లు ఇవ్వడం జరిగింది. సుమారు రెండున్నర వేల మంది ప్రజలకు ఈ జనగామ పట్టణంలో ఇండ్లు ఇచ్చిర్రు. మొదటి విడతలో పూర్తయినాయి, రెండో విడతలో కొంతమేరకు పూర్తయినాయి. మరి రెండో విడతలో ఈ చివరి భాగంగా ఎల్లంల రోడ్డుకు దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలో కనీస సౌకర్యాలైనటువంటి మంచినీరు, రోడ్లు, మురికి కాలువలు, వీధి లైట్లు లేకపోవడం కారణంగా ఇక్కడ ప్రజలు ఇండ్లు కట్టుకోలేకపోయిర్రు. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలన ఈ తెలంగాణ రాష్ట్రంలో చేసింది. అంతేకాకుండా జనగామ నియోజకవర్గంలోనే టీఆర్ఎస్ పరిపాలన కొనసాగింది. రెండుసార్లు ఎమ్మెల్యేగా కూడా గెలిచిండ్రు. అట్లనే జనగామ మున్సిపాలిటీ కూడా టీఆర్ఎస్ఏ రెండు పర్యాయాలు పర్యా పరిపాలన చేసినప్పటికీ మరి ఈ మూడో విడత, రెండో విడత ఇందిరమ్మ లబ్ధిదారుల సమస్యలు మాత్రం ఏమాత్రం పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి ఇక్కడ ఇండ్లన్నీ కూడా శిథిలావస్థకు వచ్చినాయి. ప్రజలు కష్టం చేసి పైసా పైసా పోగేసుకొని మరి వాళ్ళ పుస్తల తాళ్ళు, కమ్మలు, గంటె పుస్తలు అమ్ముకొని ఇండ్లు కడితే అవి అసంపూర్తిగా ఉండి ఇవాళ ఉండడానికి అవకాశం లేకుండా కూలిపోతూ ఉన్నాయి. నిర్మానుష్యంగా ఉండడం వల్ల ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. అందుకోసం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకొని అనేక ఆశలు, ఆకాంక్షలతో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ముఖ్యంగా మరి రాష్ట్ర ప్రభుత్వం మరి పెండింగ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చినటువంటి అనేక ప్రాజెక్టులను వాటన్నిటిని కూడా పునరుద్ధరణ చేయడం కోసం కంకణం కట్టుకొని ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందుకోసం మేము జనగామ పట్టణంగా సిపిఎంగా ఈ మూడో విడత, రెండో విడత ఇందిరమ్మ ప్రాంతాలను ఈరోజు సందర్శన చేసినాం. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇండ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల పూర్తి కాకుండా ప్రజలు ఇవాళ అవస్థలు పడుతూ ఉన్న పరిస్థితి ఉన్నది. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆరు గ్యారంటీలతో ఇవాళ కొత్తగా ఇండ్లు కట్టుకునే వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి అని ఒక గ్యారంటీ కూడా ఉన్నది. అందుకోసం గతంలో స్థలం ఇచ్చిన స్థలం ఉన్నది, సగం సగంగా ఇండ్లు కట్టుకున్నారు. అందుకోసం ఈ ఈ బాణాపురంలో ఉన్నటువంటి రెండో విడత ఇందిరమ్మ లబ్ధిదారులకు కూడా ఐదు లక్షల రూపాయల రుణం కనుక ఇచ్చినట్టయితే ఇక్కడ సుమారు ఒక నాలుగు వందల మంది ప్రజలు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తూ ఉన్నాం. లేకుంటే ఈ ప్రజల్ని సమీకరించి భవిష్యత్తులో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం కోసం ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.